ఆ తండ్రి చేత కేసు పెట్టించి నన్ను అరెస్ట్ చేద్దామన్నారు. ఆ తండ్రి ప్రెస్ ముందర చెప్పాడు, కోర్టు ముందరికి వెళ్ళి కోర్టులో రిట్ వేసి అఫిడవిట్ దాఖలు చేశాడు. నా దగ్గర పోలీసులు తప్పుడు కేసు పెట్టించి నాకు సహాయం చేసిన వ్యక్తి పైనే నా చేత పోక్సో కేసు పెట్టించారు. రేపు మీరు ఇబ్బంది పెడతారు, పిఎల్ని తీసుకెళ్ళండి. కానీ మీ కానిస్టేబుల్ కాబట్టి ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం ఏం మాట్లాడలేకపోవచ్చు. ఈ ప్రభుత్వం వచ్చి అయిన తర్వాత ఎట్లా అతను వస్తాడు, రోడ్డు పైకి వచ్చి కోర్టు దగ్గరకు వస్తాడు. కానీ ఈ రోజు ఉన్న ఈ పిఏలో, డ్రైవర్లో, ఫ్రెండ్సో వీళ్ళేం గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు కదా. వీళ్ళు అన్యాయంగా తీసుకెళ్ళి, అక్రమంగా తీసుకెళ్ళి, బెదిరించి, భయపెట్టి, కొట్టి, హింసకు గురి చేసి వాళ్ళ దగ్గర మీకు కావాల్సినట్టు రాపించుకుంటే తట్టుకోలేకుండా, నొప్పులు భరించలేకుండా సంతకాలు పెట్టొచ్చు, వీడియో రికార్డులు చేయొచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ సిట్టు నుంచి వచ్చిన వెంటనే నేరుగా కోర్టుకు వెళ్ళి మీరు పెట్టిన ప్రతి ఇబ్బంది, మీరు రాయించుకున్న ప్రతి తప్పుడు స్టేట్మెంటు, మీరు మాట్లాడించిన ప్రతి తప్పుడు వీడియో కూడా కోర్టుకెళ్ళి, సార్ నేను ఈ పరిస్థితుల్లో చేశాను, పలానా పలానా అధికారి, పలానా పలానా సిబ్బంది నన్ను ఈ విధంగా టార్చర్ చేసి నా దగ్గర రాయించుకున్నారని వాస్తవాలతో కూడినటువంటి అఫిడవిట్ రిట్ పిటిషను కోర్టులో, హైకోర్టులో, జడ్జి ముందు కోర్టులో వేసి జడ్జి ముందర మిమ్మల్ని కూడా దోషులుగా నిలబెట్టడానికి కూడా వెనకాడరు వాళ్ళు ఎవ్వరు కూడా. గుర్తుపెట్టుకోండి, తాత్కాలికంగా మీరు 4 రోజులు, 3 రోజులు, 5 రోజులు పట్టుకొచ్చి కొట్టి హింసించి ఎన్ని చేసినా కూడా అది ఆ 4 రోజులను గుర్తుపెట్టుకోండి. బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా నేరుగా అట్లాగే వెళ్ళి 3 రోజులైనా 5 రోజులైనా కోర్టు దగ్గరే నిలబడి వాళ్ళందరూ వాళ్ళకి జరిగినటువంటి, వాళ్ళ మీద చేసినటువంటి మీ ప్రయోగాలన్నింటినీ కూడా, ఈ తప్పుడు ఆలోచనలు, తప్పుడు మీ యొక్క శిక్షలన్నింటినీ కూడా సాక్షాత్తు న్యాయదేవత ముందరున్న న్యాయస్థానం ముందు, న్యాయ మూర్తుల ముందు నిలబడి వాళ్ళు ఖచ్చితంగా రిట్ పిటిషన్ వేసి కోర్టులో అఫిడవిట్ వేసి ఖచ్చితంగా తీరుతారన్న విషయాన్ని కూడా మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నా.